ఈరోజు ఇంటింటి రామాయణం సీరియల్ ఎపిసోడ్లో రాజేంద్ర ప్రసాద్ పార్వతితో కలిసి షష్ఠి పూర్తి జరుపుకోవడానికి ప్రణతి, భరత్, ఆరాధ్యను తీసుకుని ఇంటికి వెళ్తాడు. ఇక తన ఇంట్లోకి వెళ్లకుండా గుమ్మంలోనే నిలబడి ఇల్లంతా చూస్తూ ఉంటాడు. తనకి ఇంట్లో జరిగిన సంఘటనలన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి. ఇక తనని చూసిన భానుమతి, శ్రీకరు, కమలు, పల్లవి, శ్రేయ, పార్వతి అందరూ తన దగ్గరికి వస్తారు. ఇక పార్వతి అయితే పరాయి వాళ్ళలాగా బయట నిల్చుకున్నారేంటండి, లోపలికి రండి అని తనని చేయి పట్టుకొని లోపలికి తీసుకొస్తుంది. ప్రణతితో వచ్చిన భరత్ని చాలా సీరియస్గా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక ప్రణతితో, మన ఇంట్లో ఉన్నప్పుడు యువరాణిలాగా ఉండేదానివి, ఇంత సాదాసీదాగా ఉన్నావేంటి ప్రణతి? అమ్మా నాన్న ఫంక్షన్ అంటే ఎలా ఉండాలి? అందరికీ నచ్చేలాగా బుట్టబొమ్మలాగా ఉండాలి. పల్లవి, శ్రేయ మీరిద్దరు వెళ్ళి ప్రణతిని అందంగా ముస్తాబు చేయండి అని చెప్తూ ఉంటుంది. ఇక పల్లవి మనసులో పెళ్లి వాళ్ళకి నచ్చేలాగా రెడీ చేయమని అర్థమైంది అత్తయ్య అని ప్రణతిని తీసుకుని లోపలికి వెళ్తుంది. ఇక పార్వతి కాఫీ తీసుకుని రాజేంద్ర ప్రసాద్ దగ్గరికి వెళ్ళి, నా చేతి కాఫీ తాగి మీరు చాలా రోజులైంది, ఇప్పటికి అవకాశం వచ్చింది, మీకు కాఫీ ఇస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, తీసుకోండి అని అంటూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే, ఇలాంటి సంతోషాలు చాలా ఉండేవి, అవన్నీ దూరం అవడానికి నేను కారణం కాదు. భర్తకి కాఫీ ఇచ్చినందుకే నువ్వంత సంతోషపడుతుంటే ఒక భార్య భర్తకి దూరంగా ఉండాలంటే ఎంత బాధపడుతుంది అంటుంటాడు. ఇక పార్వతి, మీరు అవని గురించి మాట్లాడుతున్నారని నాకు అర్థమైంది. ఇప్పుడు మీరు వచ్చింది పాత విషయాల గురించి మాట్లాడడానికి కాదు, సంతోషంగా మన షష్ఠి పూర్తి జరుపుకోవడానికి. దయచేసి పాత విషయాల గురించి మాట్లాడకండి అని అంటూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ పార్వతి షష్ఠి పూర్తి ఫంక్షన్కి చక్రధరు, రాజేశ్వరి వెళ్తారు. ఇక చక్రధర్ అయితే ఈ ఫంక్షన్ అయిన తర్వాత చాలా టెస్టింగ్లు, షాకులు, థ్రిల్లింగ్స్ ఉంటాయి అని మనసులో నవ్వుకుంటూ ఉంటాడు. ఇక లోపలికి వెళ్ళిన తర్వాత రాజేశ్వరి వదిని కలిసి వస్తానని గదిలోకి వెళ్తుంది. ఇక చక్రధర్ని చూసిన శ్రీకరు, కమలు తన దగ్గరకు వస్తారు. ఇక కమల్ అయితే, అసలు నువ్వెందుకు వచ్చావు, నిన్నెవరు రమ్మన్నారు? నువ్వు ఇంటికి వచ్చిన ప్రతిసారి ఏదో ఒక గొడవ జరుగుతుంది, నువ్వు అందరూ అనుకునేంత మంచివాడివి కాదు, ఆ విషయం నాకు ఎప్పుడో తెలుసు అంటుంటాడు. ఇక చక్రధర్ అయితే, ఎవరు పిలవకుండా నేనేం రాలేదు, మీ అమ్మగారు ఫోన్ చేసి రమ్మంటేనే వచ్చాను అంటుంటాడు. ఇక వాళ్ళు గొడవ పడుతూ ఉండడం చూసిన పల్లవి పార్వతీ దగ్గరికి వెళ్ళి, కమల్ బావ, శ్రీకర్ బావ మా డాడీతో గొడవ పడుతున్నారని చెప్పి తనని హాల్లోకి తీసుకొస్తుంది. ఇక ఇంతలో ఒకే స్కూటీ మీద అక్షయ్, అవని వచ్చి ఇద్దరు కలిసి ఇంట్లోకి వస్తూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరిని చూడగానే పార్వతి, పల్లవి అయితే షాక్ అయిపోతూ అలాగే చూస్తూ ఉంటారు. ఇక రాజేశ్వరి అవనిని పలకరిస్తూ ఉంటుంది. ఇక అవని ప్రణతి గదిలోకి వెళ్ళేసరికి అందంగా ముస్తాబైన ప్రణతిని చూసి, ఏంటి ప్రణతి ఇంతలా ముస్తాబయ్యావు, నీకేం పెళ్లి చూపులు కాదు కదా అని తనతో అంటూ ఉంటుంది. ఇక ప్రణతి కూడా, ఏమో తెలియదు నన్ను స్పెషల్గా ట్రీట్ చేస్తున్నారు అని చెప్తూ ఉంటుంది. ఇక అవని అయితే ప్రణతి విషయంలో వీళ్ళు ఎందుకు ఇంత శ్రద్ధ తీసుకుంటున్నారో అర్థం కావడం లేదే, ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూ మేడ మీద నుంచి వస్తూ ఉంటుంది. ఇక ఇంతలో పల్లవి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఏం మాట్లాడుతుందా అని అవని అక్కడే నిలబడి వింటూ ఉంటుంది. ఇక పల్లవి ఫోన్లో కాసేపట్లో పెళ్లి వాళ్ళు వస్తారు, వాళ్ళు వచ్చాక మొదలవుతుంది అసలు కథ, హండ్రెడ్ పర్సెంట్ మనం అనుకున్నట్టే జరుగుతుంది డాడ్ అని చెప్తూ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక ఫోన్ పెట్టేసి పక్కకి తిరిగేసరికి పక్కనే ఉన్న అవనిని చూసి ఒక్కసారిగా పల్లవి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక పల్లవి ప్లాన్ తెలుసుకున్న అవని ప్రణతి భరత్ ప్రేమ విషయాన్ని ఇంట్లో వాళ్ళకి ఎలా చెప్తుంది, ఆ పెళ్లి వాళ్ళని ఎలా ఆపుతుంది అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.